ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. ఈరోజు మా పాప పుట్టినరోజు, అలాగే శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి అందరికీ కూడా. చిన్న షార్ట్లో నేను మినీ వ్లాగ్ చేసి పెట్టాను కదా, అందరు కూడా లైక్ కొట్టారు, మెసేజెస్ పెడుతున్నారు, హ్యాపీ బర్త్డే అని శుభాకాంక్షలు చెప్తున్నారు. చాలా ధన్యవాదాలండి. పాపనైతే ఇలా గుడికి తీసుకెళ్ళి నేను శివునికి అభిషేకం, రుద్రాభిషేకం చేయించానండి. ఈరోజైతే అభిషేకం జరిగి స్వామివారికి, అలాగే హనుమంతుని దగ్గర మనము అర్చన కూడా చేపించుకోవాలంట రాముల వారి కళ్యాణం అప్పుడు. ఇలా సిద్ధమై ఉన్నారండి శ్రీరాముల వాళ్ళైతే కళ్యాణానికి రెడీగా ఉన్నారు, రెడీ చేసి పెట్టారు. అక్కడ పందిళ్ళు కూడా వేస్తున్నారండి. ఈరోజు నవరాత్రులు కదా లాస్ట్, అమ్మవారికి కూడా చాలామంది ఓడిబియ్యం అయితే సమర్పించుకుంటారండి. పూలదండలు, ఓడిబియ్యము ఉద్యాపన చేసేవాళ్ళు తప్పకుండా అమ్మవారి దర్శనం చేసుకొని ఓడిబియ్యం అయితే సమర్పించుకుంటారండి. ఇలా మనం పూజ చేసుకుంటే చాలా మంచిది. ఎవరైతే నవరాత్రులు చేస్తున్నారో తప్పకుండా ఒక్కరికైనా సరే అన్నదానం అనేది సమర్పించాలంట. పందిళ్ళు చూడండి, స్వామివారికి ఇలా వేశారండి. కళ్యాణం జరగబోతుంది, ఇంకా కొద్దిసేపట్లో కళ్యాణం అయితే జరుగుతుందండి. అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. ఇక్కడ తలంబ్రాలు అలాగే ఇలా వేస్తున్నారు, బ్యాక్గ్రౌండ్ పందిరి వేస్తున్నారండి. చిన్నగా మినీ స్టేజ్ అయితే వేశారండి. నేనైతే ఇంట్లో వంట అన్నీ చేసుకొని స్వామివారి కళ్యాణానికి చూడడానికి బయలుదేరుతున్నాను. బయలుదేరేటప్పుడు గుడికి వెళ్ళేటప్పుడు ఒక పద్ధతిగా వెళ్తానండి నేనైతే. మా పాప పెడుతుంది నాకైతే పసుపు అయితే కాళ్ళకి. ప్రతిసారి కూడా నేను ఇలా పసుపు కుంకుమ, స్త్రీలు పసుపు కుంకుమ అలంకరించుకొని వెళ్ళాలండి, సౌభాగ్యం కలుగుతుంది. గుడికి వెళ్ళే పద్ధతి ద్వారానే మనం గుడికి వెళ్ళాలండి, మంచి అనేది మనకి జరుగుతుంది. చూడండి, ఇక్కడ పందిళ్ళు వేశారు కదా, నేను ఇంతకుముందు చూపించాను. ఇలా పెళ్ళి అయితే జరుగుతుందండి, స్వామివారి కళ్యాణము. అందరికీ కూడా నేను లైవ్ పెట్టాను, అందరు కూడా చూడండి అండి, లైవ్కి సపోర్ట్ ఇవ్వండి. చాలామంది లైవ్కి రాలేదు, కానీ నెక్స్ట్ చూసే వాళ్ళు కూడా చూడండి. ప్రతి సంవత్సరం కూడా ఇలా ఒడిబియ్యం అయితే పోసుకుంటారండి. ఇంట్లో పిల్లలు పుట్టినా, బారసాల జరిగినా కానీ, కళ్యాణం జరిగినా కానీ. నాకు కూడా అదృష్టం కలిగిందండి, 2 సార్లు కలిగింది, మిరాకిల్ అనుకోవాలి. అనుకోకుండా తెలిసిన వాళ్ళు పిలిచి బియ్యం పోయమ్మా స్వామివారికి అంటే అంతకంటే మహాభాగ్యమా అని, అది కూడా 2 సార్లు అండి. అది ఎప్పుడూ నాకు నేను అనుకోలేదు బియ్యం పోయాలి, చాలా రోజుల నుంచి కోరిక అండి స్వామికి మనం కూడా బియ్యం పోయాలని. కానీ నేను బియ్యం తీసుకెళ్ళాను కదా, అక్కడ పెట్టేశానండి, వేరే వాళ్ళు పోసేశారు. నాకు వేరే వాళ్ళు పిలిచారండి బియ్యం పోయమని, అమ్మ బియ్యం పోయి స్వామివారికి అంటే అది ఒక అదృష్టం అని అనుకుంటున్నాను నేనైతే. ఇద్దరు కూడా ఒక సిస్టర్స్ లాగా పిలిచి నన్ను బియ్యం అయితే పోయమని చెప్పారు స్వామివారికి. చాలా అదృష్టం అండి మనకి, నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అనుకోకుండా నాకైతే ఇలా అవకాశం దక్కింది. ఆ స్వామివారి కృప అందరికీ కూడాలని కోరుకుంటున్నానండి నేనైతే.
మిరాకిల్ అనుకోండి. స్వామి దగ్గర నుంచి అక్షంతలు అయితే తీసుకున్నానండి. ఈ అక్షంతలు ఏం చేస్తామో కూడా నేను లాస్ట్ చెప్తాను చూడండి. ఎక్కడ స్కిప్ చేయొద్దు. నా వీడియోలో ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి. అందరు కూడా కామెంట్స్లో జై శ్రీరామ్ అని చెప్పండి. నేనైతే ఒక కర్చీప్లో ఈ అక్షంతలు అయితే తీసుకొని ఇంటికి వెళ్దామని పెట్టుకున్నానండి. ఎప్పుడు కూడా కళ్యాణం జరిగినాక భోజనాలు అయితే పెడతారండి. మా సైడ్ అయితే చాలామంది కూడా కళ్యాణం జరిగినాక స్వామికి ఇలా భోజనాలు అయితే పెడతారు కదా. మామూలుగా భోజనాలు సాయంకాలం ఊరేగింపు కూడా ఉంటుందండి. చూడండి, నేను పెడతాను లైవ్. రష్ అయితే చాలా మంది వచ్చారండి భోజనాలు చేయడానికి. ఎండలో అందరూ ఇబ్బంది పడిపోతున్నారు. నాకైతే చాలా బాధ అనిపించింది. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అన్నం తినడానికి అక్కడ లైన్ కట్టి క్యూ కట్టి నిల్చున్నారండి. మాకైతే నేను నిల్చోక పిల్లలైతే వెయిటింగ్ చేస్తున్నారు. కానీ ఒక్క ఇస్తరాకులో తీసుకొని ఇంటికి వచ్చేసానండి. ఏదైనా ప్రసాదమేనండి, ఎంత దొరికితే అంత చాలని నేనైతే అనుకుంటున్నాను. అట్లా అని నేను గుడికి వెళ్ళినప్పుడు ప్రసాదం కోసం గొడవలు పడడం ఇవన్నీ చెయ్యొద్దండి. ఎంత దొరికితే అంత చాలండి, ఏదైనా ప్రసాదమే అనుకో. నేనైతే హల్వా తీసుకొని ఇంటికి వచ్చాను. ఒక్క ఇస్తరాకులో కొద్దిగా అన్నము, ఒక పప్పు వేసుకొని అందరం అదే ఒక్కొక్క బుక్క తిన్నామండి. ఇలా జరిగింది కళ్యాణం అయితే. చాలామంది కళ్యాణానికి వెళ్ళిన వాళ్ళు ఇలా ఓడి బియ్యము అంటే తలంబ్రాలు తీసుకొని వస్తారు. మనం ఓడి బియ్యం పోస్తాం కదా స్వామికి, తలంబ్రాలు పోసుకుంటారు కదా, అవి స్వామి పైన పడినాక తలంబ్రాలు అంటారండి. మనం చేతిలో ఉన్నప్పుడు ఒడిబియ్యము, కానీ స్వామి దగ్గర స్వామి తల మీద నుంచి పడినప్పుడు తలంబ్రాలు అయిపోతాయి కదా. ఇలా తలంబ్రాలు అయితే తీసుకొని మన ఇంట్లో పెట్టుకోవాలంట. నేనైతే టిష్యూ పేపర్లో ఇలా పెట్టుకొని ప్రతి సంవత్సరం కూడా దాచిపెట్టుకుంటానండి, బీరువాలో పెట్టుకుంటాను. ఎందుకు పెట్టుకుంటానంటే శుభకార్యాలు జరిగినప్పుడు కూడా మనం వాడుకోవచ్చు. మన అక్షంతలు పిల్లలపై పుట్టిన రోజులు సమయంలో కూడా మనం ఈ తలంబ్రాలని ఆ బియ్యంలో కలిపి మనమైతే పిల్లల పైన వేయచ్చండి. ఏమన్నా ముఖ్యమైన పనులకి బయటికి వెళ్ళినప్పుడు కూడా మనము ఈ అక్షంతలని మన తలపైన వేసుకొని వెళ్తే కూడా కార్యసిద్ధి అంటే జరుగుతుందంట. తప్పకుండా అందరికీ కూడా ఒకవేళ మీకు తలంబ్రాలు దొరికితే కూడా తప్పకుండా బియ్యంలో కలుపుకోకుండా ఇలా టిష్యూ పేపర్లోనైనా సరే, ఒక పేపర్లోనైనా సరే బీరువాలో చక్కగా పెట్టుకొని దాచుకోండి. స్వామి దయ మన పైన ఉంటుంది, అందుకే చెప్తున్నాను. ఇలా జరిగిందండి కళ్యాణం అయితే వేడుకలు. అందరూ కూడా సాయంకాలం కూడా చూడండి లైవ్. మరి ఉంటానండి. సీతారాముల కళ్యాణము చూద్దామురా రండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురా రండి.